భాగ్యనగరంలో వర్షం దంచి కొడుతుంది. నాన్ స్టాప్ గా కురుస్తున్న వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. మూసీ నది ఉగ్రరూపం దాల్చింది. జంట జలాశయాలైన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి భారీగా వరద వస్తుండటంతో మూసీకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. మూసీ వరద ప్రవాహం HYDERABAD సిటీలోని చాదర్ఘాట్, ముసారాంబాగ్, ఎంజీబీఎస్, పురానాపూల్ ఏరియాలను ముంచెత్తింది. పురానాపూర్లోని శివుని ఆలయం నీట మునిగింది. ఆ సమయంలో పూజారి కుటుంబం శివాలయంలోనే ఉండిపోయింది. సాయం కోసం ఆలయం పైకెక్కి పూజారి కుటుంబం ఆర్తనాదాలు చేస్తున్నారు. పురానాపూల్ శివుడి దేవాలయం పైభాగం వరకు వరద నీరు వచ్చింది. ఇక ఇటు పురానాపూల్ శ్మశాన ఘాట్ కూడా నీట మునిగింది. శ్మశాన ఘాట్ లో ఉన్న వెహికల్స్ మొత్తం నీట మునిగిపోయాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, HYDERABAD లో అయితే వర్షం దంచి కొడుతుంది. సో దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్ గా అక్కడ మూసీ నది పరివాహక ప్రాంతాల ప్రజలైతే ఇబ్బందులు పడుతున్నారు. సో ఎంజీబీఎస్ దగ్గర సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? అక్కడ ప్రయాణికులకు ఎలాంటి సౌకర్యాలను అందిస్తున్నారు ఆల్టర్నేటివ్ గా?
HYDERABAD మహానగరంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఇప్పటికే ఎగువ ప్రాంతాల్లో భారీగా వరద నీరు అనేది వచ్చి చేరడంతో పూర్తిగా వికారాబాదు, చేవేళ్ల, అలాగే కామారెడ్డి, పరిగి ప్రాంతాల నుంచి వరద ఉధృతి అనేది హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ లోకి వచ్చి చేరింది. దీంతో ఫుల్ ట్యాంక్ లెవెల్స్ కు దాటిపోతూ ఉండడంతో ఇమీడియట్ గా అధికారులు అప్రమత్తమై హిమాయత్ సాగర్ నుంచి అలాగే ఉస్మాన్ సాగర్ నుంచి దాదాపు 14 గేట్లను లిఫ్ట్ చేయడం జరిగింది. లిఫ్ట్ చేయడంతో ఆ వాటర్ అంతా కూడా మూసీ నుంచి దిగువ ప్రాంతాలకు వెళ్తూ ఉంది. ప్రజెంట్ మనం ఎంజీబీఎస్ బస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఎప్పుడైతే 14 గేట్లను లిఫ్ట్ చేయడం జరిగిందో, 14 గేట్లను లిఫ్ట్ చేసిన తర్వాత వరద మొత్తం కూడా మూసీ పరివాహక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాటర్ అంతా కూడా ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది అనేది ఒకసారి విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. హిమాయత్ సాగర్ నుంచి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ వాటర్ అంతా కూడా హిమాయత్ సాగర్ నుంచి వస్తున్నటువంటి వాటర్ ఇదంతా.
ఇటు నార్సింగ్ నుంచి గేట్లు అక్కడ హిమాయత్ సాగర్ లో గేట్లు చేయగానే ఆ మూసీ నుంచి, మూసీలో మరీ ముఖ్యంగా నార్సింగి, అలాగే మరోవైపున ఇటు లంగర్ హౌస్, బాపుఘాటు పరిసర ప్రాంతాల నుంచి ఆ మూసీ కిందకు ఇటు ఎంజీబీఎస్ మీదుగా కిందకు పురానా పూలు, అలాగే చాదర్ఘట్టు, లకడిక పూలు, సో ఈ ప్రాంతాల వైపు ఇటు చాదర్ఘట్టు, అటు మరోవైపు మలక్పేట ప్రాంతాల వైపు వెళ్తూ ఉంటుంది. ఇట్లా దిగువ ప్రాంతాలకు వెళ్తుంది. సో మనం ఒకసారి ఎంజీబీఎస్ దగ్గర ఎగ్జాక్ట్ గా మనం ఎంజీ బస్ స్టేషన్ దగ్గర ఉన్నాం. ఒకసారి వరద ఫ్లోటింగ్ అనేది ఎంత ఎక్కువగా ఉందనేది ఒకసారి విజువల్స్ ను చూస్తే అర్థం అవుతుంది. మొత్తం ఆల్మోస్ట్ ఎంజీబీఎస్ లోపల నుంచి ఇటు బయటకు వచ్చేటప్పుడు ఒక ప్రధానమైనటువంటి ఫ్లైఓవర్ అనేది ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ కు సంబంధించి ఇక్కడ ఈ బ్రిడ్జ్ పూర్తిగా మునిగిపోయింది. బ్రిడ్జ్ మీద నుంచి వాటర్ అంతా కూడా పొంగి పొర్లుతున్నటువంటి దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాం. మరోవైపున రాకపోకలకు సంబంధించి ఇప్పటికే ఎంజీబీఎస్ బస్ స్టేషన్ లో పూర్తిగా మోకాళ్ల లోతు వరద నీరు అనేది వచ్చి చేరడంతో అటు ప్రయాణికులు సైతం అనేక రకాల అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. దీంతో వాళ్ళు ప్రయాణాలు చేయాలంటే ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాత్రి నుంచే ఇటువంటి పరిస్థితి అనేది కనిపిస్తూ ఉండడంతో అధికారులు అప్రమత్తం అవడం జరిగింది. ఇటు హైడ్రా సిబ్బంది కావచ్చు, లోకల్ లాండ్ ఆర్డర్ పోలీసులు, మరోవైపున జిహెచ్ఎంసీ బృందాలు అప్రమత్తమై ఎక్కడికక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఎలా ఉంటే మరోవైపు అధికారులు అప్రమత్తమై లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, ఇటు మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఎక్కడైతే ఇల్లు పూర్తిగా నీట మునిగినటువంటి ఏరియాలలో ముఖ్యంగా శంకర్ నగర్ కావచ్చు, అలాగే శంకర్ నగర్ తో పాటు మూసా నగర్, అంబేద్కర్ బస్తీ, పురానాపాల్ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా ఇల్లు పూర్తిగా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సహాయక చర్యలను చేపట్టినటువంటి అధికారులు ఇమ్మీడియట్ గా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క నివాసితులందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. ఇక ప్రస్తుతం ఎంజీబీఎస్ దగ్గర రాకపోకలకు సంబంధించి కూడా కొంత రెస్ట్రిక్షన్స్ అనేవి చేయడం జరిగింది అధికారులు. మనం ఒకసారి విజువల్స్ లో చూసినట్లయితే ప్రస్తుతం ఇది వైపున సెకండ్ వైపు నుంచి వాటర్ అనేది ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉన్న కారణంగా రెండో వైపు నుంచి ప్రయాణికులందరినీ కూడా పోలీసులు రెస్ట్రిక్షన్స్ ప్రకారం లోపలికి పంపించడం, బయటికి తీసుకురావడం కూడా జరుగుతుంది. వాహనాల రాకపోకలను పూర్తిగా కట్టడి చేశారు. అయితే ఇక్కడ బ్యారికేడ్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడ్స్ ను ఏర్పాటు చేసి లోపలకు ఎటువంటి వాహనాలు అనేవి వెళ్లకుండా అటు ట్రాఫిక్ పోలీసులు, లాండ్ ఆర్డర్ పోలీసులు ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మనం ఒకసారి రిజల్ట్స్ లో చూస్తే ఇంత ఈ దాదాపు కొన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఎక్కువలో ఫ్లోటింగ్ అనేది చూస్తున్నామంటూ కూడా ఒకవైపున ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలియజేస్తున్నారు. మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు. ఇప్పటికే ఏదైతే ఎంజీబీఎస్ ఆనుకున్నటువంటి మూసి ఇంత పెద్ద ఫ్లోటింగ్ అనేది వచ్చిన కారణంగా లోపల ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కొన్ని ఏదైతే బిల్డింగ్స్ అనేవి ఏదైతే కొంత ఇతర అవసరాల కోసం వినియోగించినటువంటి ఆ భవనాలన్నీ కూడా నీట మునిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోపల జేసీబీ కూడా నీట మునిగిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రాకపోకలకు సంబంధించి కూడా అనేక రకాల అవాంతరాలు ఎదుర్కొంటున్నారు వాహనదారులు. మరోవైపున ఎంజీబీఎస్ అనేది చాలా కీలకమైనటువంటి బస్ స్టేషన్. ఇప్పుడు ప్రస్తుతం బతుకమ్మ పండుగకు సంబంధించి దసరా పండుగల నేపథ్యంలోనే ఇతర ప్రాంతాలకు సొంత ఊళ్లకు వెళ్ళడం కోసం ప్రయాణికులందరూ, నగరవాసులందరూ కూడా క్యూ కడుతూ ఉంటారు. అట్లాంటిది ఇప్పుడు ఈ వరద ఉధృతి కారణంగా బస్ స్టేషన్ లోకి వరద దాదాపు మోకాళ్ల లోతు నీరు వచ్చి చేరడంతో ప్రయాణాలకు సైతం అనేక రకాల ఇబ్బందులు అనేవి తలెత్తుతూ ఉన్నాయి. మరోవైపున దీనికి సంబంధించినటువంటి అలర్ట్స్ ను వైపున ఆర్టీసీ అధికారులు తెలియజేస్తూనే ఉన్నారు. మనం ఒక్కసారి విజువల్స్ లో చూడొచ్చు. ఎంజీబీఎస్ ఆ స్టేషన్ నుంచి ఈ బ్రిడ్జ్ మీద మనం వెళ్తున్నటువంటి ఈ బ్రిడ్జ్ మీద నుంచి బయటకు వచ్చి ఇలా మెయిన్ రోడ్ మీద నుంచి ఆ ప్రైవేటు వాహనాలను తీసుకొని వెళ్తూ ఉంటారు. సో ఈ క్రమంలోనే అనేక రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఆర్టీసీ సిబ్బంది, మరోవైపున లాండ్ ఆర్డర్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేస్తూ ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగకుండా కొంత సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగింది. ఓ వాటర్ అనేది పూర్తిగా రోడ్ల మీద వచ్చి చేరుతుంది. ఎందుకంటే మూసి ఉప్పొంగి పొర్లుతూ ఉండడంతో ఆ వాటర్ అంతా కూడా రోడ్ల మీదకు వచ్చి చేరింది. దీంతో ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులు అనేవి తలెత్తుతూ ఉన్నాయి. నగరవాసులు అనేక రకాల ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఇక మరోవైపు విజువల్స్ లో చూడొచ్చు, ఎక్కడికక్కడ పోలీసులు విధులు నిర్వహిస్తూ వచ్చేటువంటి వెహికల్స్ అన్నింటిని కూడా డైవర్ట్ చేస్తూ ఆ ఎంజీబీఎస్ వైపు లోపలికి వెళ్లకుండా కూడా రెస్ట్రిక్ట్ చేస్తున్నారు. అలాగే ట్రాఫిక్ పరమైనటువంటి సమస్యలు అనేవి తలెత్తకుండా అనేక రకాలుగా ఇక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేయడం జరిగింది. మొత్తానికి మూసి ఉప్పొంగి ప్రవహిస్తుండడం మనం ఒక్కసారి విజువల్స్ లో చూడొచ్చు. జస్ట్ ఒక చిన్న లైన్ తేడాని ఇక్కడ మనకు రైట్ సైడ్ లో ఇక మూసి కనిపిస్తోంది. ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది అనేది ఒకసారి చూడొచ్చు. దీన్ని ఆనుకునే, మూసీని ఆనుకునే ఎంజీబీఎస్ వద్ద ప్రధానమైనటువంటి మార్గం ఉంటుంది. ఒకసారి ఇక్కడ మూసి ఇంతలా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి దృశ్యాలను చూస్తూ ఉన్నాము. సరే చూసినట్లయితే ఇక్కడ మూసి ఇంతలాగా ప్రవహిస్తున్నటువంటి మొత్తం బ్రిడ్జిని ఆనుకొని ఇంకాస్త ఇంకొక 2-3 గేట్లు ఇచ్చేస్తే ఈ బ్రిడ్జి కూడా పూర్తిగా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇక ఒక్కసారి రైట్ సైడ్ చూసినట్లయితే ఇదంతా కూడా ప్రధాన మార్గంగా తెలుస్తూ ఉంది. సో అనేవి తలెత్తుతూ ఉన్నాయి. దీంతో వాహనదారులు, మరోవైపున ప్రయాణికులు చాలా రకాల అనేక రకాల అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ యొక్క వర్షపు దాదాపు గత కొన్ని రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలతో అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతుంది. ఇక ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు మరొక 24 గంటల పాటు HYDERABAD మహానగరంలో భారీ వర్ష సూచన ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. కాబట్టి HYDERABAD నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మరోవైపున ఈ యొక్క వర్షాలకు సంబంధించి కూడా అత్యవసరం అయితేనే బయటికి రావాలి, అనవసరంగా బయటకు వచ్చి ట్రాఫిక్ జామ్లలో ఇరుక్కోవద్దు, అనేక అత్యవసర పనుల మీద వెళ్లే వాళ్లకు ఇబ్బందులు కలిగించవద్దు అంటూ కూడా అధికారులు ఇటు నగర పబ్లిక్ కు సూచనలు చేస్తూ ఉన్నారు. మొత్తానికి మూసీ గేట్లు ఇటు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ వద్ద గేట్లు లిఫ్ట్ చేసి మూసీకి వాటర్ రిలీజ్ చేయడంతో మూసీ
రత్నకుమార్, మరి అక్కడ అధికారులు సహాయక చర్యలు చేపట్టారని చెప్తున్నారు. వారు చేస్తున్న సహాయక చర్యలపై అక్కడ ఎంజీబీఎస్ దగ్గర ఉన్న ప్రయాణికులు కానీ స్థానికులు కానీ ఏమంటున్నారు?
ప్రస్తుతం సహాయక చర్యలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా సారి ఆ విజువల్స్ లో చూసినట్లయితే ఎంజీబీఎస్ నుంచి బయటకు వచ్చేటువంటి ప్రయాణికులకు, అలాగే బయట నుంచి ఇప్పుడు బస్సుల కోసం ఎంజీబీఎస్ లోపలికి వెళ్ళేటువంటి ఆ ప్రయాణికులకు సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి తలెత్తకుండా ఎక్కడికక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేయడం జరిగింది. ఒకవైపున ఇటు లాండ్ ఆర్డర్ పోలీసులు, ఇటు ట్రాఫిక్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ లో భాగంగానే ఇక్కడ విధులు నిర్వహించడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆ వాహనాల రాకపోకలను డైవర్షన్ చేయడం జరుగుతుంది. మరోవైపున ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి తలెత్తకుండా మరోవైపు ప్రజలను ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తూ ఉన్నారు. మనం ఒకసారి ఆ విజువల్స్ కూడా గమనించవచ్చు. ఇటు బస్ స్టేషన్ నుంచి ఎక్కడికక్కడ ఆర్టీసీ అధికారులు సైతం ఇటు వచ్చినటువంటి వాహనాలకు సంబంధించి పబ్లిక్ కు సంబంధించి కూడా అలర్ట్స్ జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే బతుకమ్మ ఫెస్టివల్ కోసం ఏర్పాటు చేసినటువంటి బస్సులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తో కూడినటువంటి బోర్డులను ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపున ఇటు సిబిఎస్ నుంచి, ఎంజీబీఎస్ నుంచి ఇతర ప్రాంతాలకు ఉన్నటువంటి ప్రయాణికుల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ అలర్ట్స్ ను జారీ చేస్తూ పబ్లిక్ ను ఇక్కడ ఎటువంటి అసౌకర్యం అనేది కలగకుండా ఇక్కడ ఆర్టీసీ సిబ్బంది, మరోవైపున ఇటు లాండ్ ఆర్డర్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ లో భాగంగా సహాయక చర్యలను ముమ్మరం చేయడం జరుగుతోంది. మొత్తానికి గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా నగర పబ్లిక్ అనేక రకాల అవస్థలు ఎదుర్కొంటున్నారు. మరీ ముఖ్యంగా ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి భారీ వర్షాలతో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ లకు భారీగా వరద నీరు వచ్చి చేరి ఆ వాటర్ మొత్తాన్ని కూడా మూసీలోకి రిలీజ్ చేయడంతో దిగువ ప్రాంతాల్లో ఆ మూసీ ఉప్పొంగి ప్రవహిస్తుంది. దీంతో మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి.
రత్నం, మరి ఊరికి వెళ్ళామనుకున్న ప్రయాణికులకు ఇప్పుడైతే ఆర్టీసీ ఎలాంటి సూచనలు చేస్తుంది? ఎందుకంటే మీరు ఇంకా 24 గంటలు వర్షం కురిసే ఛాన్స్ ఉందని ఇటు వాతావరణ శాఖ చెప్తుంది కదా.
ఇప్పటికే ఆర్టీసీ అధికారులు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అత్యవసరంగా ముఖ్యంగా అంటే వాహనాల రాకపోకలకు సంబంధించి కూడా, ప్రయాణాలకు సంబంధించి, ఇతర జిల్లాలకు సంబంధించిన ప్రయాణాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు అనేవి లేకపోయినప్పటికీ కూడా వర్షాన్ని దృష్టిలో పెట్టుకొని, వర్షపు నీటిని దృష్టిలో పెట్టుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాన్నే ఒకవైపున అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. మనం ఒకసారి చూడొచ్చు చాలా స్పష్టంగా ఏదైతే ఇటు ఇతర ప్రాంతాలకు, ముఖ్యంగా ఇతర జిల్లాలకు వెళ్ళేటువంటి వాహనాలకు సంబంధించి కూడా, అలాగే ఇటు ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళందరికీ కూడా కొంత అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. మరోవైపున కొన్ని బోర్డులను కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పటికే ట్రాఫిక్ ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాహనదారులతో పూర్తిగా ట్రాఫిక్ జామ్లు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి సో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కొన్ని బ్యానర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బ్యానర్లను ఏర్పాటు చేసి పబ్లిక్ ను అవేర్ చేసేందుకు కొన్ని ఏర్పాట్లు కూడా చేశారు. లోపలికి ఆ ఎంజీబీఎస్ లోకి వచ్చినటువంటి ప్రయాణికులకు సంబంధించి ఇక్కడ కొన్ని బోర్డులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు.
ఇటు ప్రయాణికులకు గమనిక అంటూ 27 1వ తారీఖు వరకు దసరా పండుగ సందర్భంగా ఆంధ్ర వైపు వెళ్లే బస్సు సర్వీసులు కింద బస్ స్టేషన్ నుంచి అంటే ఎల్బీ నగర్ క్రాస్ రోడ్ నుంచి Vijayawada, Visakhapatnam, Vizianagaram, east Godavari, west Godavari, Guntur వైపు వెళ్ళేటువంటి ప్రాంతాలకు సంబంధించి అక్కడ ఆ పైన ఈ ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రయాణికులందరూ కూడా ఎల్బీ నగర్ వైపు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుందన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ బోర్డులను ఏర్పాటు చేశారు. మరోవైపు ఇక సిబిఎస్ పండుగ సందర్భంగా రాయలసీమ వైపు ఒంగోలు, మాచర్ల వెళ్ళేటువంటి బస్ సర్వీసులకు సంబంధించి అటు సిబిఎస్ పాత సిటీ బస్ స్టేషన్ దగ్గర వెళ్ళాలనేటువంటి కర్నూలు, అనంతపురం, గుత్తి, పుట్టపర్తి, ధర్మవరం, మదనపల్లి, మాచర్ల అలాగే ఒంగోలు వెళ్ళేటువంటి బస్సులు అక్కడి నుంచి రన్ అవుతాయనేటువంటి విషయాలకు సంబంధించినటువంటి అలర్ట్స్ ను జారీ చేయడం జరిగింది. ఈ యొక్క బ్యానర్ల ద్వారా అటు ప్రయాణికులకు సూచించడం జరిగింది. అయితే ఉన్న పళాన్ని ఇప్పుడు ఒక్కసారిగా మూసి పోటెత్తుతోంది. దీంతో ఇటు ప్రయాణికులు సైతం కొంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ను ఫేస్ చేస్తూ ఉన్నారు. అలాగే వరంగల్ జిల్లా వైపు వెళ్ళేటువంటి ప్రయాణికులకు సంబంధించి ఇలా వరుసగా ఇటు ఇతర రాష్ట్రాలకు అలాగే ఇతర జిల్లాలకు సంబంధించి ప్రయాణికులు చేసినటువంటి పండుగ ప్రయాణాలకు సంబంధించి కూడా కొంత ప్రజలను అప్రమత్తం చేస్తూ ఆయా బోర్డులను ఇటు అవేర్నెస్ కు సంబంధించి వాళ్లకు సూచిక బోర్డులను ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఆర్టీసీ అధికారులు. ఇక మరోవైపు ఇప్పటికే అటు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మరోవైపున వాతావరణ శాఖ అధికారులు తెలియజేసింది దాని ప్రకారం దాదాపు 24 గంటల పాటు వరుస సూచన ఉంటుందన్నటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని కూడా ప్రజలు దృష్టిలో పెట్టుకొని ప్రయాణాలు సాగించాలి అనేది అధికారులు తెలియజేస్తున్నటువంటి మాట.
రత్న, ఇప్పుడు మీరున్న దగ్గర మనకి తెలుస్తుంది వరద ప్రవాహం మూసీ నది ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో. సో ఇంకా 24 గంటలు భారీ వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి ముందస్తుగా ఎలాంటి నష్టం జరగకుండా ఉండాలంటే అధికారులు ఇంకా ముందస్తు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, జాగ్రత్తలు అక్కడ హైడ్రా సిబ్బంది కానీ?
వాస్తవానికి మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బంది విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపున లాండ్ ఆర్డర్ కు సంబంధించి మనం ఒకసారి విజువల్స్ లో గమనించినట్లయితే ఇక్కడ గ్రీన్ కలర్ లో అక్కడ ఆల్రెడీ గ్రీన్ కలర్ కోట్స్ వేసుకొని కనిపిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు ఇక్కడ విధుల్లోనే ఉన్నారు. మరోవైపున ఇటు లాండ్ ఆర్డర్ పోలీసులు ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ ఏమాత్రం అటు బ్రిడ్జ్ సైడు పబ్లిక్ రాకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. మరోవైపున రోడ్డు మీద నుంచి ట్రాఫిక్ ను డైవర్ట్ చేయడానికి ట్రాఫిక్ పరమైనటువంటి రెస్ట్రిక్షన్స్ ఆంక్షలు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి తలెత్తకుండా ఒకవైపున ట్రాఫిక్ పోలీసులు ఉండి అక్కడ ఎక్కడికక్కడ వాహనదారులకు తగినటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. ఇలా అన్ని శాఖలు సమన్వయంగా జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు, అలాగే లాండ్ ఆర్డర్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేస్తూ సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగింది. మరోవైపు ఇప్పటికే ఈ మూసి వరద ఉధృతి కారణంగా ఇంత ఎక్కువగా ఫ్లోటింగ్ అనేది గత 40 ఏళ్ల కాలం నుంచే ఇంతవరకు కూడా ఇంత ఫ్లోటింగ్ అనేది తాము చూడలేదు అనేటువంటి విషయాన్ని ఈ ఏరియా ప్రాంత వాసులు తెలియజేస్తున్న నేపథ్యంలోనే ఇటు మూసానగర్, శంకర్ నగర్ బస్తీ, అంబేద్కర్ నగర్, పురానా పూల్, ఇటు చాదర్ఘాట్, మలక్పేట తదితర ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఇటు ఆయా ప్రాంతాలకు సంబంధించి వాళ్ళ యొక్క ఇల్లు పూర్తిగా నీట మునిగిపోవడంతో ఆ ప్రాంత వాసులందరూ కూడా ఇటు ఇమ్మీడియట్ గా పునరావాస కేంద్రాలకు వెళ్ళాలి అంటూ కూడా అధికారులు ఇవాళ ఉదయం నుంచే వారిని సహాయక చర్యలు ముమ్మరం చేయడం జరిగింది. ఇక అందులో భాగంగానే ఇటు మరికొంతమంది ఇప్పటికీ ఇళ్లలోనే ఉండి నిత్యావసర సరుకులు తీసుకురావడానికి బయటికి వెళ్లాలంటేనే ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ను ఫేస్ చేస్తూ ఉన్నారు. మరోవైపున ముఖ్యమంత్రి ఆదేశాలతో యంత్రాంగం ముందస్తుగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేది తలెత్తకుండా అనేక రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ అనేవి లేకుండా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆదేశాలతో హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, మరోవైపున ఇటు లాండ్ ఆర్డర్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ ద్వారా ఈ సమస్యను గట్టెక్కించేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
Right, thank you Ratnakumar.